తన్నీరు రాంప్రభు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం. ఏప్రిల్ పదకొండో తారీఖు *మహాత్మ జ్యోతిబా పూలే జయంతి* కార్యక్రమం కాబట్టి బడుగు బలహీన వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం వారు అనేక రకాలుగా ఆధిపత్య కులాల మీద పోరాడినటువంటి గొప్ప నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగుల ఐకాన్ మహాత్మా జ్యోతిబా పూలే. ఆ రోజుల్లో అణిచివేతకు, వివక్షతకు, అంటరానితనానికి గురవుతున్నటువంటి సమాజాన్ని చూసి వారిలో మార్పు తీసుకురావాలి, వాళ్ళ తలరాతలు మార్చాలి అని చెప్పి కంకణబద్దులై వారి కోసం, వారి జీవితాల్లో వెలుగులు నింపడం కోసం చదువు ద్వారానే వాళ్ళ యొక్క జీవితాలు మారుతాయని చెప్పి వారి కోసం అనేక రకాల పాఠశాలలు స్థాపించి ఆ పాఠశాలల ద్వారా వారిలో చదువు నేర్పించి వారి జీవితాలను మార్చినటువంటి గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే. అదేవిధంగా ఈరోజు కుటుంబంలో స్త్రీ చదువుకుంటే ఆ కుటుంబం కూడా చదువుకున్నట్టే అని చెప్పి తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి ఆమె ద్వారా మహిళలకు కూడా విద్యాబుద్ధులు నేర్పినటువంటి గొప్ప ఆదర్శమూర్తులు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. దానితో పాటు అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎందరినో హక్కున చేర్చుకున్నటువంటి గొప్ప మానవతావాది మహాత్మా జ్యోతిబా పూలే. ఈ రోజున బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారంటే దానికి కారణం కూడా మన పూలే అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి వారి యొక్క జన్మదినం ఏప్రిల్ పదకొండవ తారీఖు కాబట్టి వారి యొక్క జయంతి కార్యక్రమాలు బీసీ సంఘాల ఆధ్వర్యంలో, కుల సంఘాల ఆధ్వర్యంలో, మహాత్మా జ్యోతిబా పూలే ఫౌండేషన్ ఆధ్వర్యంలో, అభిమాన సంఘాల ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన, మండల కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో, రాష్ట్ర కేంద్ర స్థాయిలో ఘనంగా నిర్వహించి ఆ జయంతి కార్యక్రమాల ద్వారా భవిష్యత్ తరాలకు, భావితరాలకు వారి యొక్క చరిత్రను తెలియజేసే విధంగా ఉండాలని చెప్పి నేను ఈరోజు గుర్తు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే వారి యొక్క జీవితం బడుగు బలహీన వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు. కాబట్టి ఖచ్చితంగా వారి యొక్క జీవిత చరిత్ర కూడా పాఠ్యపుస్తకంలో చేర్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా అంబేద్కర్ గారి గురువు అయినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే దంపతులకు భారతరత్న ఇచ్చి వారిని గౌరవించాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము కోరడం జరుగుతుంది. కాబట్టి సమాజం కోసం వారి యొక్క జీవితాలను త్యాగం చేసినటువంటి మహనీయులను గుర్తుంచుకొని వారి యొక్క జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.